ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈ రోజు మీరు ఒక అబద్ధం చెప్పాల్సి వస్తుంది. ఎందుకు? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి అంటే ఈ సంవత్సరంలో చివరి రోజు కుంభరాశి వారికి భావోద్వేగపూర్వకంగా, ఆలోచనాత్మకంగా మరియు కొంత మానసిక ఒత్తిడి కలిగించే రోజవుతుంది. మీరు సాధారణంగా నిజాయితీని, స్పష్టతను చాలా ఇష్టపడతారు. కానీ ఈరోజు పరిస్థితులు మిమ్మల్ని ఒక చిన్న అబద్ధం చెప్పే స్థితిలోకి నెడతాయి. ఆ అబద్ధం మీ మనసును బాధపెట్టినా దాని వెనక కారణం సత్ప్రయోజనంతో నిండి ఉంటుంది. ఈరోజు ఉదయం మీరు పాత విషయాలను తలుచుకుంటూ ఈ ఏడాది మీ జీవితంలో జరిగిన మార్పులను మనసులో గుర్తు చేసుకుంటారు. మీరు సాధించిన విజయాలపై గర్వం కలుగుతుంది. కానీ కొన్ని కోల్పోయిన అవకాశాలు కొంచెం బాధను కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో సన్నిహిత సంభాషణ జరుగుతుంది. ఎవరో మీ దగ్గర ఒక నిజం తెలుసుకోవటానికి ప్రయత్నిస్తారు. కానీ ఆ సందర్భంలో నిజం చెప్పటం వల్ల వారికి బాధ కలుగుతుందనే భయంతో మీరు ఆ సత్యాన్ని కొంచెం దాచిపెడతారు. అదే ఆ అబద్ధం చెప్పాల్సిన సందర్భం. ఇది దోషపూర్వకమైన అబద్ధం కాదు, ఇది రక్షణాత్మక అబద్ధం. మీరు ఎవరి మనసును కాపాడటానికి లేదా ఒక సంబంధాన్ని రక్షించటానికి అబద్ధం చెబుతారు. కానీ ఆ అబద్ధం చెప్పిన తర్వాత మీలో కొంత నిగ్రహం కోల్పోయిన భావన కలుగుతుంది. ఈరోజు మీ మనసు తూలుతుంది. నిజాయితీ మిమ్మల్ని పిలుస్తూ పరిస్థితి మిమ్మల్ని వదలకుండా ఉంటుంది. ఇక మధ్యాహ్నం తర్వాత మీ పనిలో స్పష్టత వస్తుంది. కార్యాలయంలో ఉన్నవారు మీ ఆలోచనలకు గౌరవాన్నిస్తారు. సహచరులతో చిన్నపాటి విభేదాలు ఉండొచ్చు. కానీ మీరు మిత భాషతో మాట్లాడితే అవి త్వరగా సద్దుమణుగుతాయి. ధనపరంగా ఈరోజు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. గతంలో పెట్టుబడి పెట్టిన ఒక ప్రాజెక్ట్ ఇప్పుడు లాభం ఇవ్వటం ప్రారంభిస్తుంది. ఆర్థికంగా కొంత ఊరట లభిస్తుంది. మీరు అబద్ధం చెప్పాల్సిన పరిస్థితి కూడా కొంతవరకు ఈ ఆర్థిక లేదా కుటుంబ ఒత్తిడికి సంబంధించిందే కావచ్చు. ఎవరికో ధైర్యం చెప్పటానికి లేదా వారికి ఆందోళన రాకుండా ఉండేందుకు మీరొక మాట దాస్తారు. సాయంత్రం సమయంలో మీరు స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో కొంత సమయాన్ని గడపవచ్చు. ఎవరో ఒకరు మీకు దగ్గరగా వచ్చి మీరు ఉదయం చెప్పిన మాటల గురించి అడగవచ్చు. ఈ సందర్భంలో మీ మనసు కొంత తడబాటుకు గురవుతుంది. అయినప్పటికీ మీరు చెప్పిన అబద్ధం వల్ల ఎవరికైనా మంచి జరిగినట్లుగా మీరు గ్రహిస్తే మీలోని గిల్టీనెస్ కూడా తగ్గుతుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్న కుంభరాశివారు ఈరోజు జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ భాగస్వామి ఒక ప్రశ్న అడగవచ్చు. దానికి మీరు నిజం చెప్పకపోవటం వల్ల అపార్థం కూడా రావచ్చు. కాబట్టి నిజం చెప్పలేని సందర్భంలో మృదువుగా ఆ విషయాన్ని వాయిదా వేయటం ఉత్తమం. ఇక రాత్రివేళ మీరు రోజంతా జరిగిన విషయాలను తలుచుకుంటారు. మీరు అబద్ధం చెప్పినా అది ఎవరికీ హాని చేయలేదు, ఎవరినైనా రక్షించిందని తెలుసుకుంటారు. ఈ స్పృహ మీలో ఒక కొత్త అవగాహనను తెస్తుంది. కుంభరాశివారు సాధారణంగా భావోద్వేగాలను బహిరంగంగా చూపరు. కాని ఈరోజు మీరు లోపల గాఢమైన అనుభూతులు పొందుతారు. మీరు అబద్ధం చెబుతున్నప్పుడు కూడా మీ మనసు సత్యాన్ని మౌనంగా పలుకుతుంది. ఇది మీకు భవిష్యత్తులో ఏ సందర్భంలో అయినా సరే సత్యం చెప్పటం కంటే దాని వెనక ఉద్దేశం ముఖ్యం అనే పాఠాన్ని నేర్పిస్తుంది. ఈరోజు శుభరంగు వచ్చేసి నీలి, శుభ అంకె వచ్చేసి నాలుగు, శుభ సమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల వరకు. శనిదేవుణ్ణి ఈరోజు ఆరాధించడం ద్వారా శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. అలాగే ఓం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని పారాయణ చేయటం ద్వారా సత్ఫలితాలు మీకు వస్తాయి. ఈరోజు మీకిచ్చే పాఠం ఏంటంటే, అబద్ధం ఎప్పుడూ కూడా చెడు కాదు. దాని వెనక ఉన్న ఉద్దేశం మంచిదైతే అది కూడా ఒక రక్షణ చర్యగా మారుతుంది. మీరు ఈరోజు చెప్పే చిన్న అబద్ధం ఎవరినైనా కాపాడవచ్చు. అయితే భవిష్యత్తులో ఆ విషయాన్ని సరైన సమయంలో సత్యంగా చెప్పటం ద్వారా సంబంధాలను మరింతగా బలపరచగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి ఈ సంవత్సరానికి చివరి రోజు కుంభరాశి వారికి చాలా ముఖ్యమైన రోజు. ఈ సంవత్సరం చివరికి ఒక కొత్త అవగాహనకి చేరుతారు. నిజం అంటే కేవలం మాటలు కాదు, అది మనసులోని ఉద్దేశం కూడా. మీరు చెప్పిన అబద్ధం ఒకరి హృదయాన్ని రక్షిస్తుంది మరియు అదే మీ నిజమైన మానవత్వానికి సూచిక. ఇక రేపటి నుండి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ అబద్ధం వెనక నేర్చుకున్న పాఠం మీకు రెండు వేల ఇరవై ఆరులో సత్యపరుడైన, భావోద్వేగంగా పక్వమైన వ్యక్తిగా మారే మార్గాన్ని చూపిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.